మధుమేహం అంటే ఏమిటి? అది ఎలా వస్తుంది మేడం?
మధుమేహం ఇన్ the sense diabetes అంటే ఏంటి అంటే మన బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ మోతాదుకు మించి ఉంటే, మోర్ దాన్ నార్మల్ లెవెల్స్, దాన్ని we say diabetes. So ఎలా వస్తుంది అంటే దీంట్లో మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి. సో టైప్ 1, టైప్ 2 అనేది బేసిక్గా అందరికీ తెలిసింది. Type 1 diabetes is called as insulin dependent. ఇది చిన్న పిల్లల్లో ఉంటుంది, అంటే బిలో 20, 30.
ఓకే.
టైప్ 2 అనేది పెద్ద వాళ్ళకు వస్తుంది. So like more than 30 years, not 30 exactly, more than 40 years. Type 1 అనేది ఎలా వస్తుంది? మన బాడీలోనే ఉండేటువంటి ప్రొటెక్టివ్ యాంటీబాడీస్ యాక్చువల్గా మన టిష్యూస్ని ప్రొటెక్ట్ చేయాలి. ఏం చేస్తాయి? మన బాడీలో ఉన్న ప్యాంక్రియాస్ అనే ఆర్గన్లో నుంచి మనకి ఐలెట్ సెల్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇక్కడ నుంచి ఇన్సులిన్ హార్మోన్ అయితే సెక్రీట్ అవుతుంది. ఈ ఇన్సులిన్ హార్మోన్ కరెక్ట్గా ఉంటేనే డయాబెటీస్ని తగ్గిస్తుంది, ఇది గ్లూకోజ్ మీద యాక్ట్ చేస్తుంది. సో టైప్ 1లో ఏంటి, ఈ యాంటీబాడీస్ వెళ్ళి మన బాడీలో ఉన్న టిష్యూస్ని, సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి, ప్యాంక్రియాటిక్ సెల్స్ని. సో ఇది టైప్ 1 చిన్నపిల్లలకి వచ్చేది. టైప్ 2 అనేది ఏంటంటే వీళ్ళకి ఇక్కడ ఇన్సులిన్ అనేది ఉంటుంది, బట్ ఏంటి తక్కువ అమౌంట్స్లో వస్తుంది. లేదు ఒకవేళ ఉన్నా కూడా ఆర్గన్స్ మీద యాక్ట్ చేసేటప్పటికి టిష్యూలో రెసిస్టెన్స్ ఉంటుంది, పూర్తిగా యాక్షన్ జరగదు.
ఓకే.
సో గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి కంట్రోల్ కావు. టైప్ 1లో ఏంటి ఆల్మోస్ట్ ఆల్ ఇన్సులిన్ ఉండదు, సెల్స్ అన్ని పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. సో ఇవి మనకు తెలిసిన మోస్ట్లీ 2 టైప్స్.